రాష్ట్రంలో ఇవాళ కీలక కేబినెట్ భేటీ అయితే జరుగుతుంది. దానికి సంబంధించి సో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి, సో ఈ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి స్పష్టమైన తేదీలు ఖరారు చేసే అవకాశం అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇది. లోకల్ ఎలక్షన్స్ పై ఫోకస్ cm revanth reddy అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశమే జరుగుతోంది. కమాండ్ కంట్రోల్ సెంటర్లో కొనసాగుతున్న మీటింగ్ హాజరైన డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు ఉత్తమ్, సీతక్క, పొన్నం స్థానిక ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలపై కూడా చర్చనట. వామ్మో, సాధ్యమవుతుందా కాదనే దాని మీద కూడా చర్చలు జరుగుతున్నాయట. స్థానిక సంస్థల ఎన్నికల తేదీలతో పాటు బీసీ రిజర్వేషన్ల ఖరారుపై ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరుగుతోంది. బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరుగుతున్న ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, పొన్నం ప్రభాకర్, సిఎస్ శాంతికుమారి తదితరులు అయితే హాజరయ్యారు. రాష్ట్రంలోని స్థానిక సంస్థలకు ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలనే విషయంపై చర్చిస్తున్నట్టున్నారు. సో చర్చిస్తున్నారు. ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలతో పాటు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో ముందుగా వేటిని అంటే అసలు వీలవుతుందా కాదా అనే నిర్ణయంతో పాటు వేటిని ముందు నిర్వహించాలనే నిర్ణయం కూడా రాబోతుంది. నిర్వహించాలనే విషయంలో ఇవాళ సీఎం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. అలాగే ఈ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల ఖరారు కోసం ఏర్పాటైన డెడికేటెడ్ కమిషన్ గత సోమవారం ప్రభుత్వానికి తన నివేదికను అందజేసిన సంగతి తెలిసిందే. ఈ రిపోర్టుపై ఈ సమావేశంలో చర్చించి ఓ నిర్ణయానికి రానున్నట్టయితే సమాచారం. మొత్తంగా ఈ ఎన్నికలకు సంబంధించి ఒక కీలకమైన ఇది ఫోకస్ అంతా కూడా లోకల్ ఎలక్షన్స్ పైన ఫోకస్ ఉండబోతుంది. మరికొద్ది క్షణాల్లో, మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించి కేబినెట్ భేటీకి సంబంధించి ఒక రకమైన కేబినెట్ భేటీ. సో వీళ్ళందరూ ముఖ్యమైన వ్యక్తులందరూ కూడా హాజరయ్యారు. సో ఈ భేటీ, కీలక భేటీ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు, సో ఎన్ని ఫేజ్లలో నిర్వహిస్తారు, ఎవి ముందు నిర్వహిస్తారు, రిజర్వేషన్ల అంశం ఎట్లా, సో ఏ రకంగా ముందుకు వెళ్ళాలనే అంశాలు మొత్తం కూడా వెల్లడించే అవకాశం అవుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ మళ్ళీ చెప్తా. Thank you.